కేఎస్సీఏ ఇన్విటేషనల్ క్రికెట్ టోర్నమెంట్లో సచిన్ టెండూల్కర్ తనయుడు Arjun Tendulkar అద్భుత ప్రదర్శనతో మెరిశాడు. ఈ టోర్నీలో గోవా తరపున ఆడుతున్న Arjun Tendulkar ఆతిథ్య కర్ణాటకతో జరిగిన మ్యాచ్లో తొమ్మిది వికెట్లు తీశాడు. ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీసిన Arjun Tendulkar సెకండ్ ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లు పడగొట్టాడు. అర్జున్ చెలరేగడంతో ఈ మ్యాచ్లో గోవా నూట ఎనభై తొమ్మిది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన కర్ణాటక జట్టు తొలి ఇన్నింగ్స్లో నూట మూడు పరుగులకే ఆలౌట్ అయింది. Arjun Tendulkar పదమూడు పాయింట్ ఓవర్లలో నలభై ఒక్క పరుగులిచ్చి ఐదు వికెట్లు పడగొట్టాడు. అనంతరం గోవా జట్టు తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల పదమూడు పరుగులు చేసింది. భారీ వెనుకంజతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన కర్ణాటక జట్టు సెకండ్ ఇన్నింగ్స్లోనూ పేలవ ప్రదర్శన కనబరిచింది. Arjun Tendulkar పదమూడు పాయింట్ మూడు ఓవర్లలో నలభై ఆరు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీయడంతో కర్ణాటక జట్టు సెకండ్ ఇన్నింగ్స్లో నూట ఇరవై ఒక్క పరుగులకు కుప్పకూలింది. ఫలితంగా ఈ మ్యాచ్లో గోవా భారీ తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో Arjun Tendulkar ఇరవై ఆరు పాయింట్ మూడు ఓవర్ ఎనభై ఏడు పరుగులు ఇచ్చి తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. ఇప్పటి వరకు సీనియర్ లెవెల్లో మూడు ఫార్మాట్లతో కలిపి నలభై తొమ్మిది మ్యాచ్లు ఆడిన Arjun Tendulkar ఇందులో అరవై ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. Arjun Tendulkar తన కెరీర్లో పదమూడు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడి ఇరవై ఒక్క వికెట్లు పడగొట్టాడు.